ఇక్కడ అయ్యప్ప స్వామి కథ సుమారు ఇరవై నిమిషాల పొడవుగా చెప్పిన తెలుగు వివరణ ఉంది. ఇది భక్తి, పురాణం, నీతి all in one. Dash dash dash. Ayyappa Swami ఇరవై నిమిషాల కథ తెలుగు. అయ్యప్ప స్వామి అనగా ధర్మశాస్త. ఆయన జన్మ, తపస్సు, రాక్షస సంహారం, పన్నుమలై శబరిమల పర్వతంలో స్థిరపరిచిన దైవశక్తి, ఇవి అన్నీ కలిసి అయ్యప్ప మహిమగా భావిస్తారు. ఒకటి. జన్మ వివరాలు. శివుడి మోహిని అనుగ్రహం. పూర్వకాలంలో రాక్షసరాజు మహిషి అనే ఘోరమైన అసురి దేవతలు ఎవ్వరూ చంపలేనిది. దానిని సంహరించగల శక్తి కేవలం శివుడు, విష్ణుమోహిని కలయికలో పుట్టే శక్తి అని శాపం ఉంది. అందుకే శ్రీమహావిష్ణువు మోహిని రూపంలో ప్రత్యక్షమై, శివుడు ప్రసన్నుడై, వారిద్దరి మేలిమి శక్తిగా మణికంఠుడు జన్మించాడు. పాండ్యరాజు రాజశేఖరన్ రాజ్యంలో రాజమార్గంలో ఒక శిశువు కనబడగా, రాజు దానిని దైవప్రసాదంగా భావించి దత్తత తీసుకుని అయ్యప్ప అని పేరు పెట్టాడు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. రెండు. మణికంఠుడి బాల్యం. అయ్యప్ప చిన్నప్పటి నుంచే అసామాన్యమైన జ్ఞానం, ఆయుధ విద్య, ధర్మబోధతో ఎదిగాడు. అతని మెడలో ఎప్పుడూ ఒక మణి కప్పిన కంఠమాల, అందుకే అతనిని మణికంఠ అంటారు. రాజ్యంలో అందరూ అతన్ని ప్రేమించేవారు. కాని రాజమాత మాత్రం ఈ బాలుడి దివ్యశక్తిని చూసి అసూయతో ఉండేది. తన స్వంత కుమారుడు రాజు కావాలని ఆమె కోరుకుంటోంది. డ్యాష్ డ్యాష్ డ్యాష్. మూడు. వనంలో పులిని తెచ్చిపెట్టు పరీక్ష. ఒకరోజు ఆమె ఒక కుట్ర వేసింది. అయ్యప్పను పంపిస్తే తిరిగి రావడం కష్టమే అనే దురుద్దేశంతో రాజశేఖరుడికి మన పుట్టింటి అమ్మకు మందు చేయడానికి పులిపాలు కావాలి, అవి తెచ్చేది అయ్యప్ప మాత్రమే అని చెప్పింది. రాజు దిగులుపడ్డాడు. కాని అయ్యప్ప చిరునవ్వులు చిందిస్తూ, ఇది నా ధర్మం తండ్రి, నేను వెళ్ళి తెస్తాను అని అభయమిచ్చాడు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. నాలుగు. మహిషి సంహారం. అయ్యప్ప అడవిలోకి వెళ్ళి అక్కడ మహిషి అనే రాక్షసిని ఎదుర్కొన్నాడు. భీకర యుద్ధం జరిగింది. అయ్యప్ప దైవశక్తితో ఆమెను సంహరించాడు. దానితో దేవతలు ఆయన దివ్యరూపాన్ని చూసి నమస్కరించారు. ఆ సమయానికే అయ్యప్ప ఒక అద్భుతం చేశాడు. అడవిలోని పులులను వశపరిచి వాటిమీద స్వారీ చేస్తూ రాజభవనం వద్దకు వచ్చాడు. ఆడపులులు పాలు ఇచ్చి మందు సిద్ధమైంది. అప్పుడు అందరూ అయ్యప్ప దివ్యత్వాన్ని తెలుసుకుని అచ్చం నమస్కరించారు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. ఐదు. స్వామి అయ్యడం ధర్మశాస్త్ర రూపం. రాజు ఆయనను యవ్వనంలోనే పట్టాభిషేకం చేయాలని అనుకున్నాడు. కాని అయ్యప్ప చిరునవ్వుతో, నా పుట్టుక లక్ష్యం నెరవేరింది. నేను ఇక్కడ ఉండడానికి కాదు, ఈ ప్రపంచానికి ధర్మమార్గం చూపడానికి, శాంతిని అందించడానికి నేను యోగిగా జీవిస్తాను.
అని చెప్పాడు. అయ్యప్ప అడవిలోని శబరిమలై పర్వతం ఎంచుకుని అక్కడే తపస్సులో లీనమయ్యాడు. దేవతలు అక్కడే ఆయన్ను ప్రతిష్ఠించారు. డ్యాష్ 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 ఆరు. శబరిమల యాత్ర నేటి మహిమాన్వితం. నేటికీ లక్షలాది భక్తులు. మాలధారణ, నలభై ఒక్క రోజులు దీక్ష, ఇరుముడి పెట్టుకొని స్వామియే శరణం అయ్యప్ప అంటూ శబరిమల గిరిని ఎక్కుతారు. అయ్యప్ప స్వామి భక్తులకు కష్టాలను తీర్చే, ధర్మాన్ని బోధించే, సమానత్వం చూపించే ఓ అద్భుత దైవరూపం. డ్యాష్ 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 ఏడు. అయ్యప్ప బోధించిన ధర్మం. ఒకటి. ధర్మం రక్షించు. రెండు. అహింస, శాంతి. మూడు. భక్తిలో సమానత్వం, ఏ కులం, మతం, వర్ణం ఎవరికైనా అయ్యప్ప దయ ఉంటుంది. నాలుగు. మానవత్వం మొదటి పూజ. డ్యాష్ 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 సంక్షిప్తంగా అయ్యప్ప స్వామి జన్మదైవం. మణికంఠుడిగా రాక్షస సంహారం చేయటంతో పాటు భౌతిక లోకానికి ధర్మశాస్తుగా మారి శబరిమలలో స్థిరపడి నేటికీ భక్తుల కోరికలు తీర్చే దేవుడిగా నిలిచాడు. డ్యాష్ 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 మీకు కావాలంటే భారీ తనిఖీ గుర్తు అయ్యప్ప ఒకటి గంట కథ, భారీ తనిఖీ గుర్తు అయ్యప్ప పది భాగాల కథ, భారీ తనిఖీ గుర్తు అయ్యప్ప కోసం శ్లోకాలు, పూజా విధానం ఇవి కూడా రాయగలను. ఇక్కడ అయ్యప్ప కథ భాగం రెండును సుమారు ఇరవై నిమిషాల కథా రూపంలో తెలుగులో అందిస్తున్నాను. శ్రావ్యంగా చదివితే పద్దెనిమిది నుండి ఇరవై రెండు నిమిషాలు పడుతుంది. డ్యాష్ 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 తెల్లని నక్షత్రం అయ్యప్ప స్వామి కథ భాగం రెండు ఇరవై నిమిషాలు. పాండ్య రాజ్యం ఆ కాలంలో శాంతితో, ఆనందంతో నిండి ఉండేది. రాజు ధర్మశాస్త్రుడిగా ప్రసిద్ధిగాంచాడు. కాని అతనికి ఒక చిన్న బాధ, సంతానం లేని బాధ. ఒకరోజు రాజు, రాణి ఇద్దరూ దేవాలయానికి వెళ్లి భక్తితో పూజలు చేశారు. ఒకానొక రోజు ఉదయం రాజమహల్లో అద్భుతం జరిగింది. రాజభవనం ముందు మెట్లపై ఒక చిన్న పసిపాప అయ్యప్పో, అయ్యప్ప అని గుండెల్లో మోగించే శబ్దం వినిపించింది. పసిపాప చుట్టూ ఒక దివ్యకాంతి. బాలుడిని చూసిన వెంటనే రాణి హృదయం ద్రవించింది. రాజు కూడా ఆశ్చర్యపోయి ఆనందంతో ఆ చిన్నారిని చేతుల్లోకి తీసుకున్నాడు. రాజు అతనికి మణికంఠుడు అని పేరు పెట్టాడు, ఎందుకంటే శిశువు గొంతులో ఒక చిన్న మణి కాంతివంతంగా వెలిగేది. డ్యాష్ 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 త్రిశూల చిహ్నం మణికంఠుని బాల్యం. మణికంఠుడు బాల్యంలోనే ధైర్యవంతుడు, దయగలవాడు. అతనిలో చిన్న వయసులోనే అసాధారణ శక్తులు కనిపించేవి. రాజభవనంలో గురువులు వచ్చి విద్యలు నేర్పినా మణికంఠుడు చెప్పకుండానే అన్నీ తెలిసినట్లుండేవాడు. ఒకసారి రాజభవనం కాపలాదారులు ఒక పులిని పారద్రోలడానికి పరుగులు పెడుతుంటే మణికంఠుడు చిన్న వయసులోనే ఆ పులిని పిలిచి దాని తల నిమిరితే పులి ప్రశాంతమైంది. అందరూ ఆశ్చర్యపోయారు. డ్యాష్ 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 కిరీటం రాజ్యంలోని అసూయ. రాణికి మణికంఠుడు చాలా దగ్గరవుతుండటంతో కొంతమంది మంత్రి, దాసులలో అసూయ పెరిగింది. మణికంఠుడు దేవుడి ప్రసాదం, రాజ్యం ఇతడిదే అని ప్రజలు చెప్పడం వాళ్లకిష్టం లేదు.
ఒకరోజు కుట్ర పన్ని రాణిని భయపెట్టారు. రాజకుమారునికి చిన్నతమ్ముడు అయితేనే మీకు ప్రాముఖ్యం పెరుగుతుంది, లేని పక్షంలో మణికంఠుడే రాజ్యానికి వారసుడు అవుతాడు అని రాణి మనసులో అనుమానాలు నింపారు. అలా రాణి తప్పుదారిలో నడిచింది. మణికంఠుడిని దూరం చేసుకోవాలని ఆమె నిర్ణయించింది. డ్యాష్ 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 పులి టైగర్ పాలు తెమ్మని ఆజ్ఞ. రాణి ఒకరోజు కృత్రిమ అనారోగ్యంతో పడిపోయింది. వైద్యుల ముందు ఇలా చెప్పింది: అమ్మయ్యా, నాకు బ్రతికేది ఒక్క ఔషధం వల్లే, అడవిలో ఉండే పులిపాలే నాకిష్టమైన ఔషధం. అదే లేకపోతే నేను చనిపోతాను. రాజు దిగులుపడి, ఆ పులిపాలు ఎవరు తెస్తారు అని బాధపడుతుండగా, మణికంఠుడు ముందుకు వచ్చి ఇలా అన్నాడు. తండ్రి గారు, ఆందోళన పెట్టుకోకండి. నేను పులిపాలు తెచ్చి రాణి తల్లిని ఆరోగ్యవంతురాలిని చేస్తాను. రాజు ఎంత చెప్పినా వినకుండా మణికంఠుడు అడవికి బయలుదేరాడు. డ్యాష్ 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 సతతహరితం అడవిలో అద్భుతాలు. అడవిలో మణికంఠుడు అడుగుపెడుతూనే ప్రకృతి ఓదార్పుగా మారింది. పక్షులు చిలకరించాయి. జంతువులు అతన్ని చూసి నమస్కరించినట్లు నిలబడిపోయాయి. అప్పుడు ఒక భారీ పులి మణికంఠుడి ముందు ప్రత్యక్షమైంది. కాని ఆ పులి ఆగ్రహంగా లేదు. మణికంఠుడిని శరణు కోరినట్లు శిరస్సు వంచింది. మణికంఠుడు దానిపై ఎక్కి ఇలా అన్నాడు: నేను ఇక్కడికి దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని రక్షించడానికి వచ్చాను. పులి గర్జించి అడవి అంతా కంపించింది. అప్పుడు అనేక పులులు మణికంఠుడి వెనుక వరుసగా నిలబడ్డాయి. డ్యాష్ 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 యూరోపియన్ కోట పులులపై రాజమహల్కి తిరుగు. రాజ్యం వైపు వస్తున్న పులుల గర్జన విని ప్రజలు భయపడ్డారు. అయ్యో, పులుల దండు వస్తోంది అని అరుస్తూ అంతా దాక్కున్నారు. కాని ముందుగా కనిపించింది మణికంఠుడు. పులి మీద స్వారీ చేస్తూ, దివ్యకాంతి వెలుగుతూ. ప్రజల్లో ఆనందం, ఆశ్చర్యం, భయం కలిసి శోభాయమానమైన వాతావరణం. రాణి తన తప్పు గ్రహించి ఏడుపుతో కాళ్లపై పడిపోయింది. నన్ను క్షమించు బిడ్డా అని వేడుకుంది. మణికంఠుడు చిరునవ్వుతో, అమ్మా, నేను ఎవరికీ శాపం ఇవ్వడానికి రాలేదు. ధర్మాన్ని నిలబెట్టడానికి మాత్రమే వచ్చాను. డ్యాష్ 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 త్రిశూల చిహ్నం అయ్యప్పుడి అవతార రహస్యం వెలుగు. అప్పుడే దివ్యకాంతి ఆకాశం నుంచి వెలిగింది. శివుడు, విష్ణువు ప్రత్యక్షమయ్యారు. విష్ణుమూర్తి మాట్లాడుతూ, ఇద్దరి శక్తుల సమ్మేళనంగా జన్మించిన ఆయనే ధర్మశాస్త. శివుడు అన్నారు, ఇతడు లోకానికి ధర్మం నేర్పడానికి, భక్తులను రక్షించడానికి మనం పంపినవాడు. అందరూ నమస్కరించారు. డ్యాష్ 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 హిందూ దేవాలయం శబరిమల పథం. ఈ లోకంలోని తన ధర్మకార్యం పూర్తయిందని భావించిన మణికంఠుడు రాజుకు, రాణికి నమస్కరించి శబరిబట్ట వైపు బయలుదేరాడు.
పులులు, ఋషులు, దేవతలు వెంట నడుస్తూ అద్భుత యాత్ర ప్రారంభమైంది. శబరిగిరికి చేరుకున్న మణికంఠుడు అక్కడే ధ్యానంలో కూర్చున్నారు. తన దివ్యరూపం నుండి వెలువడిన శక్తితో శబరిబట్ట అయ్యప్ప ఆలయం ఏర్పడింది. ఆ తర్వాత స్వామియే శరణం అయ్యప్ప ఎన్నో కోట్ల భక్తుల నోట ప్రతిధ్వనించే మంత్రం అయింది. డ్యాష్ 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 తెల్లని నక్షత్రం ఇక్కడితో భాగం రెండు పూర్తయింది. మీకు కావాలంటే కుడి చూపుడు వేలు భాగం మూడు ఇరవై నిమిషాలు కూడా చెబుతాను. చెప్పాలా?